ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇచ్చాపురం నియోజకవర్గం కవిటిలో ఉన్నాం. కవిటి ఎంపీపీ యాదవ కుల పెద్ద నేత కడియాల ప్రకాష్ గారు మనతో ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రకాష్ గారు క్రియాశీలకమైన పాత్ర పోషిస్తున్నారు. పార్టీ అధిష్టానం కూడా ఆయనపై పెద్ద బాధ్యతలు పెట్టింది. పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను ఆయన తీసుకున్నారు. రేయింబవళ్ళు కష్టపడుతూ ఎమ్మెల్యే అభ్యర్థి పిరియా విజయ్ గెలుపు కోసం కష్టపడుతున్నారు. ప్రభుత్వం 5 ఏళ్ళు రూలింగ్ చేసిన తర్వాత ప్రజల్లో ఒక రకమైన సానుభూతి వెలువెత్తుంది. ఆ సానుభూతిని ఆయన ప్రత్యక్షంగా చూస్తున్నారు ప్రచారంకి వెళ్ళినప్పుడు. ఆ వివరాలు కదా కమమీస్ ఏమిటి ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్. అసలు ఎలా ఉంది 2024 ఎలక్షన్స్ ప్రచారం ఎలా ఉంది, ఎలా సాగుతుంది, మీరు ఏమనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అసలు?
జగతి ప్రేక్షకులు హృదయపూర్వక నమస్కారాలు. విజయం దిశగా ఇచ్చాపురం నియోజకవర్గం కొనసాగుతుంది. ఈ 5 ఏళ్ళు విద్య, వైద్యం, సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పేద వర్గాలకి, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ అందజేయడం జరిగింది. ఇచ్చాపురం నియోజకవర్గంలో 1983 నుండి 2004 వరకు, 2004 మినహాయించి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ ప్రాంతంలో ప్రధాన సమస్య కిడ్నీ వ్యాధులు. ఇన్నేళ్ళు ఈ ప్రాంత త్రాగునీరు వల్లే వస్తుందని తెలిసినా ఏనాడు స్పందించిన పాపాన పోలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కరుణ చూపి ఈరోజు దాదాపు 150 కిలోమీటర్ల దూరం నుండి 750 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి గ్రామ గ్రామానికి త్రాగునీరు సౌకర్యం కానీ, ఈ ప్రాంతానికి సంబంధించి కిడ్నీ వ్యాధులకి డయాలసిస్ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ కానీ, క్రియేటిన్ 5% దాటిన వ్యక్తులకు 5,000 రూపాయలు పెన్షన్ కానీ, అంతేకాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అందించడం జరిగింది. పేదవారు సమసమాజం ఏర్పడాలంటే విద్య అనేది అత్యంత అవసరమైంది. కేవలం ధనిక వర్గాలకే పరిమితమైన విద్యను ఈరోజు నాడు నేడులో ప్రభుత్వ పాఠశాలను బాగు చేసి, అమ్మఒడి ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి, దుస్తులు ఇచ్చి, మధ్యాహ్నం భోజనం ఇచ్చి ఒక మంచి వాతావరణాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని రావడం జరిగింది. ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కార్యకర్తలు ఏ గ్రామానికి వెళ్ళే పరిస్థితి లేదు. ఫలాన్ని మేము చేసామని చెప్పుకునే పరిస్థితి లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతుంది. ఎప్పుడైనా ఒక 5 ఏళ్ళు పరిపాలించిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏవైనా సమస్యలు అడుగుతారనే భయభ్రాంతులు గురవుతారు. ఈరోజు ఈ దేశంలో కాదు, ప్రపంచంలో కూడా మీకు మేలు చేసుంటే మాకు ఓటేయండి అని చెప్తున్నారంటే ఆయన ధైర్య సాహసాలు, సంక్షేమం ఎలా కొనసాగిందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు.
ఇచ్చాపురం నియోజకవర్గం వివిధ సామాజిక వర్గాల సమాహారం. పెద్ద సామాజిక వర్గాలు 4-5 ఉన్నాయి. ఈ సామాజిక వర్గాల గురించి మీరు ఏం చెప్తారు? ప్రభుత్వంలో ఏమైనా మేలు జరిగిందా? ఎస్పెషల్లీ మీరు యాదవ సామాజిక వర్గానికి చెందినవారు, మీ సామాజిక వర్గం జరిగిన మేలు ఏమిటి?
ఒకసారి మా
గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆయన తనయుడు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక సమీకరణాలు ఎప్పుడు పాటించే వ్యక్తులు. గతంలో జిల్లా వ్యాప్తంగా తీసుకున్న ఈ కాన్స్టిట్యున్సీగా తీసుకున్న ఈ కాన్స్టిట్యున్సీలో అత్యధిక ఓటర్లు జనాభా ఉన్న యాదవ్ సామాజిక వర్గానికి 2009లో రాజశేఖర రెడ్డి గారు, ఆ రోజు నర్తు రామారావుకి, 2014లో జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడం జరిగింది. ఏదైతే 2019లో ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ నియోజకవర్గంలో అత్యంత వెనకబాటు గురైన యాదవ్ సామాజిక వర్గం ఉంది, వాళ్ళకు కూడా గుర్తించాలి, వారికి కూడా చట్టసభల్లో ప్రాధాన్యత ఇవ్వాలని నర్తు రామారావు గారికి ఏదైతే 2019లో మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మాట తప్పకుండా మడం తిప్పకుండా ఆయనకి ఎమ్మెల్సీ ఈరోజు ఇవ్వడం జరిగింది. గత 4-5 ఏళ్ళుగా ప్రజల్లో జిల్లా పరిషత్ చైర్మన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత విశేషంగా తిరుగుతూ గ్రామ గ్రామాన గడప గడపకు చేసిన ఆవిడకు ఈరోజు మహిళలకు అత్యంత ప్రాధాన్యత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా మహిళలకు అత్యంత గౌరవం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ నియోజకవర్గంలో జడ్పీ చైర్పర్సన్ విజయం గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే విజయం ఖరారైంది. మెజార్టీ ఎంత అన్నదే కీలకం. ఇక్కడ
అధికారం మీరు ఒక ఎంపీపీగా ఉన్నారు. ఈ 5 ఏళ్ళు 3 ఏళ్ళు మీరు కొంత డెవలప్ చేశారు. అధికారంలోకి వస్తే ఈ నియోజకవర్గ సమస్యల మీద ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? సమస్యలు ఎలా పరిష్కరిస్తారు? ఏమనుకుంటున్నారు?
ఇంకా గ్రామ గ్రామాన పర్యటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, కాబోయే శాసనసభ్యురాలు కానీ, పార్టీకి సంబంధించిన సీనియర్స్ అందరూ కూడా ఇంకా అట్టడుగు గ్రామాల్లోకి వెళ్ళి ఇంకేవైనా కింద స్థాయిలో సమస్యలుంటే ప్రభుత్వాన్ని దృష్టి ఎక్కడ ఏ సమస్య లేకుండా చూసే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మా పైన కానీ అందరి పైన కానీ తప్పకుండా ఉంది.
చివరిగా JAGATHI NEWS channel ద్వారా మీరు ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలకు ఏ రకంగా పిలిపిస్తున్నారు?
విజ్ఞులైన ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలారా, ఒక విషయాన్ని ఆలోచించుకోండి. ఈరోజు కిడ్నీ వ్యాధికి సంబంధించి, అలాగే ఆసుపత్రికి సంబంధించి ఈ విషయాలన్నీ ఒకసారి ఆలోచించుకోవాలి. ఎన్నో ఏళ్ళుగా శాసనసభ్యులుగా కొనసాగిన వ్యక్తులు ఏం చేశారు ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈరోజు పాఠశాల బాగు చేయడం కానీ, నాడు నేడులో ఆసుపత్రులు బాగు చేయడం కానీ, ఆరోగ్య సురక్ష పెట్టడం కానీ, ఈరోజు ఈ ప్రాంతాన్ని నీరు ఇవ్వడం కానీ, పలాసలో ఆసుపత్రిని కట్టించడం కానీ, ఒకసారి మనమందరము ఓటేసే ముందు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ ప్రభుత్వం మంచి చేసిందా చేయలేదని ఒక విషయాన్ని ఆలోచించుకోవాలి. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థినిగా పోటీ చేస్తున్న విజయం గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేడాడ తిలక్ గారికి అత్యధిక మెజార్టీతో విజ్ఞాన ఓటర్లందరూ ఓటేసి, ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపిస్తారని హృదయపూర్వకంగా నమస్కారం.